జ్యోతి గారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, అధికారులకి, మా ఆదివాసులందరి నిమిత్తం మీకు నమస్కారాలు చెల్లిస్తున్నాను. నా పేరు జ్యోతి అండి. నేను లంబాడీ జాతికి సంబంధించిన అమ్మాయిని. మాది లలితా గిరిజన మహిళా మండలి ఆర్గనైజేషన్ విజయవాడలో ఉందండి. ఆ సంస్థ ద్వారా మేము 1996లో స్టార్ట్ చేశాము. 1997లో ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొని ఒక 8 మిషన్లతో మేము స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఎస్టీ కార్పొరేషన్ ద్వారానే ST school uniforms stitching orders అనేవి మాకు ఇచ్చారు సార్ ట్రైబల్స్కి. అయితే ఏంటంటే అప్పటి నుంచి కూడా 2018 వరకు కూడా మేము 10 మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసి 500 మంది ట్రైబల్ లేడీస్తో మేము స్టిచ్చింగ్ చేయడం అయితే జరిగింది. అయితే 2018 నుంచి అయితే ఎటువంటి యూనిఫామ్స్ అనేవి మాకు రాలేదు. సో అలాగే 500 మంది మహిళలు అనేవాళ్ళు మళ్ళీ యథావిధిగా ఫ్రూట్స్ అమ్ముకోవడానికి పొలం పనులకి అనేది వెళ్తున్నారు సార్. అయితే 2014 నుంచి మేము ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి చేస్తున్నాం. మీ ఆధ్వర్యంలో మెప్మా, ఏపీఎస్ఎస్డిసి ద్వారా 1000కి పైగా ఏజెన్సీ ప్రాంతాల్లో ట్రైబల్స్కి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి జీవనోపాధి కల్పించాము. సో మేము 2019 నుంచి ఎటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది మేము చేయట్లేదు. సో మీ ద్వారా మేము ఇంకొంతమంది నిరుద్యోగ ట్రైబల్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాం సార్. అలాగే 500 మంది మహిళలకు కూడా మేము ఏదోటి స్టిచ్చింగ్ వర్క్ అనేది మా ద్వారా చేయాలని మేము అనుకుంటున్నాం సార్. మరి మీ సహకారం మాకు ఉండాలని కోరుకుంటున్నాం సార్.
Thank you జ్యోతి. మాట్లాడదాం.
తర్వాత ఎన్టీఆర్ జిల్లా నుంచి ఏకుల రవి గారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు ముఖ్యమంత్రి chandrababu naidu గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు సార్. ఇక్కడికి వచ్చిన ఆదివాసీ బిడ్డలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు సార్. నేను ఎన్టీఆర్ జిల్లా
అదేనా?
యానాది కమ్యూనిటీ సార్. ఎన్టీఆర్ జిల్లా కౌలూరు గ్రామం జీకొండూరు మండలం నుంచి వచ్చాను సార్. నా పేరు రవి. నేను యానాది కమ్యూనిటీ నుంచి వచ్చాను సార్. సార్, మా యానాది జాతిని ఎక్కడా కూడా గుర్తించట్లేదు సార్. తమ ప్రభుత్వంలోనే మాకు 35 ఇల్లులు మీరే శాంక్షన్ చేశారు సార్. మరి రోడ్లు కూడా మీరే శాంక్షన్ చేశారు సార్. మాకు ఎటువంటి జీవన ఆధారం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు మా జీవన ఆధారం వచ్చేసి చేపల వేట సార్. మాది చేపల వేటకి సంబంధించిన మాకు ఎటువంటి సబ్సిడీ లోన్ కూడా గత ప్రభుత్వంలో మాకు ఎటువంటి కూడా అందలేదు సార్. మీరు మాకు ఆ సబ్సిడీ లోన్లు ఇప్పించగలని కోరుకుంటున్నాం సార్. సార్, చుట్టుపక్కల 5 గ్రామాల్లో కూడా నేను డిగ్రీ చేసి ఉన్నాను సార్. కానీ నేను ఇప్పుడు చేపలు పట్టుకొని వ్యాపారం సాగుతున్నాను సార్. ఎటువంటి ఉద్యోగం లేక నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్.
ఇక్కడ మా కౌలూరు గ్రామంలోనే చేపలు పట్టుకుని వ్యాపారం చేసుకుంటాను సార్. నేను కౌలూరు గ్రామం సార్,
ఎక్కడ చేస్తున్నా? అక్కడ మైలవరం.
మైలవరం నియోజకవర్గం
అక్కడ ఏముంది? అక్కడ రిజర్వాయర్ ఉందా లేకుంటే చెరువు ఉందా?
లేదు సార్, చెరువు సార్. మా నాన్నగారు వీళ్ళు మాత్రం కృష్ణానదిలో వేటాడుతూ ఉంటారు సార్. వాళ్ళకి కూడా పడవలు ఇవన్నీ ఏమి సబ్సిడీ లోన్ల ద్వారా ఏమి రాలేదు సార్.
కృష్ణా.
మాకు ఈ సబ్సిడీ లోన్ ద్వారా పడవలు వాళ్ళు కల్పించారు సార్. సార్ మాకు అంటూ చదువుకున్న వాళ్ళకి ఎటువంటి కూడా గుర్తింపు లేక ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మాకు ప్రత్యేక యానాది కార్పొరేషన్ కల్పించాలని కోరుకుంటున్నాం సార్. చదువుకున్న వాళ్ళకన్నా ఉద్యోగాలను వస్తాయని ఆశపడుతున్నాం సార్. మీ ప్రభుత్వంలో ఇది సాధ్యం అవుతుందని మేము ఆశపడుతున్నాం సార్. మాకు యొక్క సహాయం చేయగలరు sir.
Thank you, thank you, thank you. మంచిది రవి, నేను మాట్లాడు.
Thank you అండి. తర్వాత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఇంటరాక్షన్ కార్యక్రమం పార్వతీపురం మన్యం.